ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ప్రతి వస్తువులోనూ ప్రతి ఎక్కడ ఎడబాటు లేకుండా ఉన్నాను నేను. మొత్తం ఒక చోటు అంటూ కాదు, మొత్తంగా ఆవహించుకొని ఉన్నాను.
అవును. అవునైనా.
నన్ను నీ అంతటికి నువ్వు పట్టుకోలేవు.
అవునైనా.
ఎందుకంటే ఆ వస్తువు కావచ్చు, ఆ జీవరాశి కావచ్చు, ఫలానా సంపద కావచ్చు, ఏదో ఒకటి నిన్ను భ్రమిస్తానే ఉంటుంది, చలింపు చేస్తానే ఉంటుంది.
అవునైనా.
నువ్వు ఎక్కడ కానీ నన్ను పట్టుకోలేవు.
అవునైనా.
స్థిరంగా నీ మనస్సు దానికి అంగీకరించదు,
అవునైనా.
అది పట్టుకోనివ్వదు. నీ ఇంద్రియాలు కానీ, నీ అరిషడ్ వర్గాలు కానీ, నీ గుణాలు కానీ, నీ బంధాలు కానీ ఎక్కడ కానీ ఒక చోట నిన్ను కుదురు నీకు కుదురుగా ఉండి పట్టుకోనీవు.
అవునైనా.
కాబట్టి అందుకు బయట ఉన్నాను, లోపల ఉన్నాను. బయట ప్రయాణం చేసి పట్టుకోవాలంటే నీ వల్ల కాదు నన్ను పట్టుకోవాలి.
అవును.
కాబట్టి అన్ని వస్తువుల్లో ఉన్నట్టే నీ శరీరంలో నీ వస్తువులోనే ఉన్నాను.
అవునైనా.
కాబట్టి నీలో ఉండేవాడిని నీ, కాబట్టి నువ్వు పట్టుకోవాలంటే ఇవన్నీ కూడా దానికి ఉపయోగించుకోవాలి.
అవునైనా.
ఇప్పుడు ఉపయోగించుకోగలిగినావంటే నీలోనే ఉన్నటువంటి నన్ను చూడగలవు. అప్పుడు ఆ మనసు కానీ, గుణాలు కానీ, ఇంద్రియాలు కానీ అన్నిటికీ లోపలనే వినియోగించుకో, లోపలనే తిప్పుకో.
అవును. అవునైనా.
ఇలా ఇలా చేయగలిగినావంటే అప్పుడు
అవును.
ఏ ఒక్కదానికి కూడా ఇవన్నీ సహకరించాలంటే అప్పుడు అసలైనటువంటి ప్రార్థన.
అవును.
ఇంతకాలము దైవ ప్రార్థన చేసిన, బయట ఉన్నాడు అని బయట చేసినాము.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు లోపల ఉండేవాడిని పట్టుకోవాలంటే ఏం చేయాలా, ఎవరు అనుగ్రహం కావాలా అన్నప్పుడు ఇప్పుడు మనకు ఆ ఏ దృష్టి అయితే ఇచ్చినాడో ఆ దృష్టి ఇచ్చినటువంటి ఆ గురుదేవులు
అవును. అవును.
వారిని పట్టుకున్నాం కాబట్టి మనకు లోపల ఉండే నిరాకారుడైనటువంటి వాడిని చూడాలంటే
అవునైనా.
ఆ ఆ గురు ప్రార్థనతో మొదలైంది.
అవునైనా.
ఇప్పుడు ఆ గురువు లోపల ఉన్నాడు, బయట ఉన్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఆయన్ని అర్థించాలా, ఆయన అనుగ్రహం కావాలా? ఈ ప్రతి ఒక్క దాన్ని శుద్ధి చేసుకోవాలంటే ఆయన అనుగ్రహం మనకు అవసరము.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ రూపంగా ఇప్పుడు ప్రార్థన బయట లోపల జరుగుతా ఉంది.
అవునైనా.
బయట ప్రార్థన రూపకంగా మనము సాకారంగా చేస్తున్నాము.
అవునైనా.
బయట అంతటా ఇప్పుడు నాకు గురు రూపమే కనపడతా ఉంది. అంతటా ఉన్నటువంటి ఆ నిరాకారుడైనటువంటి ఇది ఆ గురు రూపంలోనే కనపడతా ఉంది. ఎందుకంటే నాకు ఇలా ఉన్నాడని తెలియజేసింది ఆ గురు రూపమే. నాలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞాన దృష్టిని కలిగింపజేసింది ఆ గురుదేవులే.
అవును.
కాబట్టి బయట లోపల అంతటా ఆయనే ఉన్నాడు. కాబట్టి బయట సాకారంగా నేను ప్రార్థిస్తున్నాను,
అవునైనా.
అంతరంగంగా అర్థిస్తున్నాను, స్మరిస్తున్నాను.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు అంతరాత్మగా ఉండి నేను స్మరించినాను కాబట్టి అంతరాత్మగా ఉండేటువంటి ఆ గురుదేవులు నాకు అందివ్వాల్సింది అందిస్తున్నాడు, లోపలనే ఉండి.
అవునైనా.
బయట ఆయన యొక్క కర్మలే చేస్తున్నాను, లోపల ఆయనకు సంబంధించిన కర్మలే చేస్తున్నాను. ఎందుకంటే నా పని ఆ నిరాకారుడు నేను పట్టుకోవాల్సిందే కాబట్టి.
అవునైనా.
ఇప్పుడు ఈ పని వదిలిపెట్టి ఇంకొక పని చేసినానంటే ఆ నిరాకారుడు దర్శనం జరగదు.
అవునైనా.
ఆ నిరాకారుడిని దర్శించాలంటే ఈ సాకార రూపమైనటువంటి మానవ జన్మను పోగొట్టుకున్నానంటే ఇంక ఏ రూపంలోనూ నేను చూడలేను.
అవునైనా.
కాబట్టి సాకారమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఈ మానవ రూపంలోనే ఇప్పుడు ఆ పరమాత్ముడు దాగున్నాడు.
అవును. అవునైనా.
కాబట్టి ఆ పరమాత్ముడు దాగుండేవాడిని మనం ఇప్పుడు దర్శించాలి, నన్ను నేను తెలుసుకోవాలి అని ఇప్పుడు ఆ జరిగేదంతా ఇప్పుడు ఆ మనసుకే, ఆ మనసులోనే ఆ మనసునే అర్థించడం ప్రారంభం చేసి, ప్రార్థించేది ప్రారంభం చేసి ఇప్పుడు లోపలనే ఆ మనసునే అర్పించడానికి సిద్ధపరుస్తాము.
అవును. అవును. అవును.
ఇప్పుడు బయట జరిగేది వేరు, లోపల జరిగేది వేరు.
అవునైనా.
ఇలా ఆ
అప్పుడు ఆ లోపల మనసు అంటే అప్పుడు ఆ మనసు అనేది అమనస్క స్థితికి వచ్చినప్పుడే కదా నాయన ఇంత పరిణామం ఇంత మనకు జరిగేది
జరుగుతుంది.
అప్పుడు.
ఇప్పుడు మనకు సాంఖ్యం బోధపడుతుంది మొట్టమొదట. ఇక్కడ తారకం అనేది మనకు జతపడిపోయినాం కాబట్టి ఈ సర్వాన్ని తెలియజేస్తుంది.
అవునైనా.
ఈ సర్వాన్ని తెలియజేసిన తర్వాత ఇప్పుడు ఆ మనసుతో కూడా ఇప్పుడు లోపల ఇవన్నీ ఉన్నాయి.
అవునైనా.
ఇవన్నీ శుద్ధి జరుగుతుంది. ఇట సాంఖ్యం అంటే మొత్తం ఈ విషయం అంతా తెలుసుకోబడింది.
అవునైనా.
తెలుసుకుంటే అప్పుడు మన రూపం గురించి తెలిసింది. ఈ ఈ జన్మ ఎలా వచ్చింది, ఈ మానవ జన్మ ఎలా వచ్చింది, ఈ రూపం ఎలా వచ్చింది, ఇది ఏం చేయడానికి వచ్చింది అనేది అప్పుడు క్లియర్ గా తెలిసిపోయింది.
అవునైనా.
ఇదంతా తెలుసుకోవడానికి సాంఖ్యము. తెలుసుకున్న తర్వాత ఇప్పుడు అదే తారకంతో ఇప్పుడు ఆచరించేది మొదలు పెట్టినాక మొత్తము శుద్ధి జరుగుతా ఉంది. దీనికి అసలైన రూపాన్ని తెప్పిస్తాము.
అవునైనా.
ఏ రూపాన్ని? దైవ రూపాన్ని.
అవునైనా.
ఇంతకాలము దీనికి ఒక మనిషి రూపం అనేది ఉండాలి కానీ దైవ రూపం లేదు, జీవరూపం ఉంది, జీవస్వరూపం ఉంది. ఆత్మ రూపం, ఆత్మస్వరూపాన్ని తెప్పిస్తాము.
అవునైనా.
ఎప్పుడు ఈ లోపల ఉండేటివన్నీ శుద్ధి పడితేనే ఆత్మస్వరూపం బయట వస్తుంది.
అవునైనా.
శుద్ధి పడనంత కాలం జీవస్వరూపమే ఉంటది.
అవునైనా.
అందుకు ఇప్పుడు ఆ జీవస్వరూపం అంతా కూడా తొలగిపోతే ఆత్మస్వరూపం వస్తుంది. జీవస్వరూపం పూర్తిగా తొలగిపోయి ఎప్పుడైతే అన్ని రహిత పడతాయో
అవునైనా.
అప్పుడు అసలైనటువంటి అమనస్కుడిగా మారతాడు. అంటే అమనస్కుడిగా మారినాడంటే ఆడేమి, ఆయన రూపాన్ని ధరించేస్తా ఉన్నాడు, ధరించేసినాడు.
అవును. అవునైనా.
అమనస్కుడు అంటే ఏమి, టోటలు ఆ మనసే స్తబ్ద నిలిచిపోయింది. ఇంకుండేది ఏంది? అచల స్థితి, సాక్షిభూత స్థితి, పరమాత్మ స్థితి.
అవునైనా.
ఇంకా చలనం ఏంటుకుంటది?
అవునైనా.
ఇక మళ్ళీ ఆ సాకార రూపాలపైన ఎందుకు ఉంటది? మనసు అనేది ఉంటే సాకార రూపం మీద మళ్ళీ ఉండాలని పరిగెత్తది.
అవునైనా.
మనసు అనేది పూర్తిగా నిలిచిపోయినాక నిరాకారం ఏది సత్యమో అది దర్శించేసినాక
అవునైనా. అవునైనా.
సాకార రూపాల మీద మళ్ళీ అప్పుడు భ్రమలు ఎందుకుంటాయి? ఇంకా అది ఉంది, ఇది ఉంది, అది కావాలా, ఇది కావాలని అది పోదు ఇంకా మనం, ఎందుకంటే అసలు నిలిచిపోయింది.
ఉండవు. ఆ! ఆ మనసే లేదు. ఆ మనసే లేదు కదా! చలనం లేదు. ఆ!
ఆ మనసు నిలిచిపోయింది, అచలంగా మారిపోయింది మనస్సు.
అవును.
అంటే ఆయనతో ఐక్యమైపోయింది,
అవును. అవునైనా.
నిరాకారంలో ఐక్యమైపోయింది. జీవుడు ఆత్మలో కలిసిపోయినాడు.
ఆ! అవునైనా.
ఇంకుండేది ఆత్మస్వరూపమే. ఆత్మస్వరూపము దానికి ఉండే అసలు స్వరూపం అచలతత్వం.
అవునైనా.
ఇంకా అది వచ్చేసిన తర్వాత ఇంకా చలనం పైన తనకి దేనికి ఉంటుంది?
అవునైనా.
చలనంతో ఏర్పడిన వస్తువుల మీద ఏంటుకుంటుంది, సంపదల మీద ఏంటుకుంటుంది, బంధాల పైన ఏంటుకుంటుంది. మొత్తం అంత సాకార రూపమే కనపడుతుంది. సాకార రూపం పైన ఏంటుకుంటుంది మళ్ళీ.
అవునైనా.
ఇప్పుడు నిరాకారంలో కదా కలిసిపోయినాడు. ఇంకా నిరాకారంగా అంటే ఇంకా ఆనందంలో ఉన్నాడే కానీ ఇక్కడ ఇంక ఇందులో ఏ ఎక్కడ ఉండదు ఆనందం అని ఎత్తుక్కుంటాడు.
అవునైనా.
వీటిలో వీటి గుండా వస్తుంది అని సాకార రూపంగా ఉండేటువంటి జీవస్వరూపుడు ప్రయత్నం చేస్తున్నాడు.
అవునైనా.
ఈ ఈ ఇక్కడే ఉంది ఆనందం అని.
అవునైనా.
ఇప్పుడు అసలైనటువంటి ఆ ఆత్మస్వరూపుడు నిరాకారంగా మారిపోయినాడు కాబట్టి
అవును. అవునైనా.
నిండి నిముడీకృతమైనటువంటి ఆ బ్రహ్మానందంలో నిలిచిపోయినాడు.
అవునైనా.
ఇప్పుడు మనం పోయి ఈ థియేటర్లో కూర్చొని సినిమా చూసినట్టుగా ఇప్పుడు ఆత్మస్వరూపుడు ఈ ప్రపంచాన్ని చూస్తా ఉంటాడు. ఆడ మనం ఆ సినిమాని ఎట్లయితే సాక్షిగా సాక్షిభూతుడిగా చూస్తా ఉంటే మనమేం భ్రమిస్తామా, ఏమన్నా చూస్తా ఉంటాం.
అవును. అవునైనా.
ఆ మాదిరి ఈ ప్రపంచాన్ని చూసే చూస్తాడు.
అవునైనా.
ఇప్పుడు ఆడ సినిమాకి ఎందుకు పోతాం? ఆనందం కోసమే కదా,
అవునైనా.
ఒక ఎంటర్టైన్మెంట్ కోసమే కదా మనం సినిమా పోయేది. మనమేం ఆడ బాధపడేదానికి కోసం కాదు పోయేది.
అవును. అవును.
బాధను ఎత్తుక్కొని ఎవడు బాడు
అవును.
ఖర్చు పెట్టి సినిమాకి పోతే కాసేపు రిలీఫ్ ఉంటుందని ఆనందపడతామని
అవునవును.
ఈ జీవుడు ఆ కాసేపు అటు కాలక్షేపం చేసేదానికి వెళ్తాడు.
పోయేది. ఆ! అవును.
ఇప్పుడు ఆ ఆత్మస్వరూపుడు చేసే తర్వాత ఈ ప్రపంచం పట్ల అదే
అవును. ఈ స్థితి ఇప్పుడు మన తను ఉండంగానే ఇప్పుడే మనము చేసుకోవాలి కదా నాయనా. ఈ ఇప్పుడు ఇందాక ఈ అమనస్క స్థితి ఇప్పుడు ఈ మనకి ఈ శరీరం ఉండంగా ఇప్పుడే చేసుకోవాలా, తర్వాత ఎప్పుడో కాదు, చివరి దశలో కాదు.
మళ్ళీ మళ్ళీ జరగదు. ఇది ఇదే దానికి ఇవేమి జరగాలని ఇది ఉంటేనే,
ఆ! అవునైనా.
ఇది లేకపోతే మళ్ళీ ఏం చేస్తాము?
అవును.
ఇప్పుడు ఫోన్ అనేది ఉంటేనే కదా ఇప్పుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాము ఒకరికొకరు.
అవును.
ఫోన్ అనేది లేకపోతే మళ్ళీ ఏంది మాట్లాడేది?
అవును.
ఆ మాదిరి ఇప్పుడు ఈ శరీరం అనేది లేకపోతే మళ్ళీ ఏంది, మళ్ళీ ఏం చేస్తే చేయగలుగుతాం?
అవును.
పూర్తిగా అన్నీ తెగిపోతాయి, ఏమి ఏమి ఒక ప్రయత్నం జరగదు.
అవునవును. కాబట్టే ఇప్పుడు మనకు అవకాశం పరమాత్ముడు గురుదేవుడు ఇచ్చిండేది, చివరి అవకాశం.
అవును అవును. ఇప్పుడు ప్రతిదీ ప్రార్థిస్తా ఉండేది, అర్థిస్తా ఉండేది మనసే. ఇక అది బయట విడిగా లేదు, తనలోనే ఉంది.
అవును. అవును.
ఇప్పుడు అది అంతా జరగాల, ఒక దైవంతో మనం కలుసుకోవాలా అంటే నిరాకారంగా ఉన్నటువంటి పరమాత్మను ఇది కావాలా, ఇది మొత్తం జరగాలంటే
అవును. అవును.
ఆ మనస్సు ఎప్పుడు ఏ సమయంలో ఎలా ఉండాలా అనేది దానికి ప్రధానమైనటువంటి దీన్ని ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఈ సాకార రూపాలతో ఉండేటప్పుడు అన్నిటి మీద మనసు ఉంది కాబట్టి మనసుకు అన్నిటికీ బంధింపబడి ఉండదు, అన్నిటితోనూ సంబంధం ఉంది కాబట్టి
అవును. అవును.
ఆ ఇక్కడ అది ప్రశాంతంగా ఉండాలన్నా ఉన్ని,
అవును. అవును.
ఇది ఉండాలన్నా తను తెచ్చుకునేటువంటి అన్నీ కూడా ఉన్నివు, అవన్నీ ఇక్కడ కలిసి ఉన్నివు.
అవును.
అది వస్తువు కావచ్చు, మనిషి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు.
అవును. అవును.
ఎందుకంటే అది కనపడతా ఉండే కొందుకి ఇంద్రియాలకి దాని మీద పోతానే ఉంటుంది మనసు.
అవును.
అది మనిషి అనే బంధం అంటే ఒక మనిషే కాదు. ఒక మనం ఏమనుకుంటామంటే బంధం అంటే ఈ బంధాలు ఈ ఎంతసేపు అయినా ఇంట్లో బంధాలు అనుకుంటాం, కాదు, టోటల్ మన
అవును. వస్తువులు మన చుట్టుపక్కల ఉన్న వస్తువులు కావచ్చు, సంపదలు కావచ్చు, అన్ని ఏదైనా కానీ ప్రకృతిలో.
బంధమే. మనం ధరించుకునే బట్ట అయినా కూడా అంతే, బంధమే.
అవును. అవును.
అట్లా ఏదో ఒక దాని మీద పోతా ఉంది అది మనసు.
అవునైనా.
అందుకు ఆ ఇప్పుడు ఇట్లా ఉండే మనసుని తాను లోపలికి తిప్పుకోవాలంటే, లోపల పని చేయాలంటే
అవునైనా.
వీలు కాని పని అవుతా ఉంది.
అవునైనా.
అందుకు ఇప్పుడు అక్కడ ఏమంటాడు, ఏకాంతంలో ఉండమంటాడు.
అవునైనా.
ఎందుకంటే ఇవన్నీ చూస్తామంటే నీవు ఆ మనసుని లోపలికి పంపించి పని చేయించలేవు.
అవును. అవును.
ఆ తారకంతో జతపరచలేవు, నీ వల్ల కాదు. అందుకు నువ్వు ఏకాంతుడివి కావాలా, ఏక వస్తువుగా ఉండాలా, నువ్వు ఒక్కడే ఉండాలా, నీ ఇంద్రియాలన్నీ లోపలికే తిప్పుకోవాలా, నీ అన్ని నీకే పని చేయాలా, నీ కోసమే పని చేయాలా, నీ పని కోసమే అవన్నీ ఉండాలా అన్నప్పుడు నువ్వు ఒక్కడిగా తయారు కావాలా. నువ్వు ఒక్కడిగా ఉండాలంటే ఇప్పుడు ఇవన్నీ బంధింపబడిపోయి ఉండవు కాబట్టి ఇవి నిన్ను ఉండనివ్వవు. అప్పుడు నువ్వు ఎప్పుడు ఉండగలవు ఒక్కడిగా అనేది ఇక్కడ ప్రధానంగా వస్తుంది. ఇప్పుడు తీసుకొని లోపలికి పోవాలంటే అప్పుడు ఎట్లా, మనకు ప్రతి ఒక్కటి ఎట్లయితే దీనికే మనం ముందు కూడా మాట్లాడుకోండి, అవస్థల రూపకంగా ఏ అవస్థలో ఉంటే ఈ జీవుడు అన్నవాడు ఎలా ఉంటాడు ముందు కూడా మాట్లాడుకున్నాం. కాబట్టి ఆ సుషుప్త అవస్థలో ఉండేటప్పుడు ఏమి ఇప్పుడు సర్వ జగత్తు కానీ ఇప్పుడు మనం మన మనం బంధింపబడిపోయేటి అన్నీ కానీ మనకు తెలియబడవు. మన పక్కన మన బంధాలు ఉన్నా కూడా మనకు తెలియబడవు. ఎందుకంటే అన్ని సుషుప్త అవస్థలోనే ఉన్నాయి. ఇప్పుడు ఆ సుషుప్త అవస్థలో మనం ఉన్నట్టే అన్ని కూడా ఉన్నాయి, మనమే కాదు అన్ని కూడా ఉంటాయి. ఆ అవస్థలో అవి ఉండేటప్పుడు మనం ఏం చెయ్యాలా, ఈ మనస్సుని అప్పుడు అప్పుడు పట్టుకోవాలి. అప్పుడు పట్టుకొని తాను వీటి ఈ అవస్థలో ఉండేదాన్ని అప్పుడు ఒకే పని చేయగలదు. జాగ్రత్త లేక వచ్చేసిందంటే మళ్ళీ పని చేయనీది. అది కూడా అవస్థ ఈ సుషుప్తుల అవస్థలో ఉండేటప్పుడే అది కూడా పని చేయగలుగుతుంది, ఒకే పని చేయగలుగుతుంది. కాబట్టి సుషుప్త అవస్థలో ఉండేటప్పుడు తాను మనసును పట్టుకొని ఏ పనికైతే పూనుకున్నామో ఆ పనిని చేయాలంటే తాను ఎక్కడ ఉండేవాడు అక్కడే చేయొచ్చు. ఎక్కడ కూర్చో ఉన్నాడో, ఎక్కడ పడుకో ఉన్నాడో, ఎక్కడ ఏ స్థలంలో ఉన్నాడో ప్రతిరోజు సుషుప్త అవస్థ అనేది ఒకటి ఉంది. కాబట్టి ఆ మనసు ఎప్పుడైతే స్థిరంగా ఉంటుందో, ఎప్పుడైతే ఉంటుందో శరీరానికి ఒక అవస్థలు అనేటివి ఉన్నాయి. ఆ అవస్థ సమయాల్లో అవి తెలుసుకొని తనంతటికి తానుగా అప్పుడు దాన్ని ఉపయోగించుకొని అదే ఆ అవస్థనే అప్పుడు తాను పట్టుకోగలిగినాడంటే ఆ ఏకాంత స్థితిలో తాను ఉండగలుగుతాడు, ఒక్కడే ఉండగలుగుతాడు. ఎవ ఏ బంధం మనం కదిలించలేదు,
అవునైనా.
ఎవ్వరు మాట్లాడలేరు, ఎవ్వరు ఇదని మనం ఎవ్వరు ఇదంటారు అంటే మన మనసు అనాలి కానీ వేరే వాళ్ళు లేరు ఇక్కడ.
అవునైనా.
కాబట్టి అన్ని సుషుప్త అవస్థలో ఉన్నాయి. కాబట్టి ఏదన్నా ఇబ్బంది పెడితే మన మనసే ఇబ్బంది పెట్టాలి కానీ ఇంకో రెండోది లేదు.
అవునైనా. అవును.
కాబట్టి ఆ సమయాన్ని మనమే మన సాధన ద్వారా మనం తెలుసుకొని మనం దీనికి ఇదయ్యి అప్పుడు మనం దాన్ని ఆ ఆ ఏకాంతములో అప్పుడు జతపరచగలుగుతాం.
అవును.
ఆ జతపరిస్తేనే ఆ అసలైనటువంటి స్వరూపంగా జీవస్వరూపం పోయి ఆత్మస్వరూపంగా మారగలుగుతాం.
అవును. అవునైనా.
లేనప్పుడు మనము ఏకాంతం కావాలా అంటే ఇప్పుడు ఈ బంధాలు ఇవి మాట్లాడతారని, ఈ వస్తువులు ఇవి ఇబ్బంది పెడతాయని, ఆ సంపదలు ఇబ్బంది పెడతాయని, ఆ ఇవన్నీ మన కంటి ముందు ఉండేటి ఇబ్బంది పడతాయి.
అవును.
ఎక్ మనము అన్నిటికీ దూరంగా వెళ్ళిపోవాలి. ఎక్కడికి పోయినా మనసు అనేది కూడానే ఉంది.
అవును.
ఏవి రావాలని మనసుతోనే వస్తాయి.
అవును.
ఎక్కడికి పోయినా ఈ అవస్థలు మనతో కూడానే ఉన్నాయి.
అవునైనా.
ఇల్లు వదిలిపెట్టిపోయినా, ఎడారి లేకపోయినా, అడవి లేకపోయినా, ఎవరు లేని చోటికి పోయినా, కొండ గుహలు లేకపోయినా, ఎక్కడ దాంకున్నా అవస్థలు మనతో కూడానే ఉన్నాయి.
అవును. అవును.
మన మనసు మనతో కూడానే ఉంది.
అవునైనా.
సూక్ష్మ రూపంగా ఉండేటి అన్ని మనతో కూడానే ఉన్నాయి. ఏవి కానీ దూరంగా లేవు.
అవును. అవునైనా.
ఎక్కడ మనల్ని సహకరించాలన్నా మనసే సహకరించాలా,
అవునైనా.
మనసే మనకు అన్ని చేసి పెట్టాలా.
అవునైనా.
కాబట్టి ఎక్కడ ఉన్నా ఒకటే.
అవునైనా.
మనిషి అన్నవాడు ఎక్కడ ఉన్నా కూడా ఇప్పుడు ఆ జ్ఞానము, జ్ఞానం ఏటికి ఇచ్చినాడు? నువ్వు తెలుసుకో, నీ సమయాన్ని నువ్వు తెలుసుకో,
అవును. అవును.
నువ్వు ఏకాంతంగా నువ్వే తయారుగా.
అవును.
ద్వంద్వంగా పోవాలన్నా నీలోనే ఉంది, ఏకాంతంగా ఉండాలన్నా నీలోనే ఉంది, ఏది పట్టుకోవాలన్నా నీలోనే ఉంది.
అవునైనా.
ఇవన్నీ ఉపయోగించుకో నీ జ్ఞానంతో.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆ జ్ఞానం ఉపయోగించుకొని ఇప్పుడు ఈ ప్రపంచాన్ని సృష్టించగలిగినావు కదా,
అవునైనా.
నీ బంధాలన్నీ సృష్టించుకోగలిగినావు కదా. ఇప్పుడు అదే మాదిరి నీ సమయాన్ని నువ్వు సృష్టి ఎందుకు నువ్వు చేసుకోలేవు?
అవును. అవునైనా.
కాబట్టి నీ యొక్క ఇది నువ్వు మొదలుపెట్టు, నీ పనికి నువ్వు మొదలు.
అవును.
ఇప్పుడు ప్రతిదీ ఎవరు చెప్పి చేసినావు ఇవన్నీ?
అవునైనా.
ఇప్పుడు నీ పనికి నువ్వు మొదలుపెట్టి నువ్వు చేసుకోలేక ఇంకెవరు చేస్తారు? నీకు ఇవ్వాల్సిందన్నీ ఇచ్చినాడు కదా భగవంతుడు.
అవునైనా.
అన్ని ఇచ్చినప్పుడు నీ జ్ఞానంతో నువ్వు ఎందుకు తెలుసుకోలేవు అన్నట్టుగా ఇప్పుడు మనకు అన్ని ప్రశ్నార్థకం అవుతాయి. అప్పుడు ఆ ప్రశ్నలో నుంచే సమాధానం వస్తుంది మనకు. ఇప్పుడు ఈ రూపకంగా భగవంతుడు అందివ్వాల్సినటువన్నీ మనకు అందిస్తానే ఉన్నాడు.
అవునైనా.
ఆత్మస్వరూపులుగా ఒకటి చేసి మన అందరినీ ఒక సత్సంగ రూపకంగానో, విచారణ రూపకంగానో, తీర్థ ప్రసాదాల రూపకంగానో, పూజల రూపకంగానో
అవునైనా.
ఏదో విధంగా మనం ఒకటి చేస్తా ఉన్నాడు, ప్రతిదీ తెలియజేస్తా ఉన్నాడు, ఓ అన్ని కూడా సమకూరుస్తా ఉన్నాడు.
అవునైనా.
దాన్ని పట్టుకోవాల్సింది మనమే. మన పని కోసం, మన ప్రయాణం కోసం మనమే పట్టుకోవాలి.
అవును.
కానీ ఇంకొకడు వచ్చి ఎంత సేపైనా మనల్ని ఎంత ప్రోద్బలం చేస్తారు?
అవునైనా.
అక్కడ మనం పట్టించుకోలేదు కదా, నువ్వెవరు నాకు చెప్పేది అంటాడో మనం.
అవును.
ఇక్కడ అదే మాట మనం ఎందుకు ఉపయోగించుకోకూడదు?
అవునైనా.
నాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, నేనే చేస్తాను, నేను నా పనికి నేనే వచ్చి ఉన్నాను అని తనంతటి తానుగా ఇవన్నీ ఉపయోగించుకొని, ఈ సహాయ సహకారాలన్నీ ఉపయోగించుకొని తాను గట్టెక్కిపోవచ్చు కదా.
అవును. అవును. అవునైనా.
కాబట్టి ప్రార్థన అన్నది మనసుకే, ఏకాంతం అన్నది మనసుకే. ఇప్పుడు మొత్తానికి తీసుకుని వచ్చింది లోపలికే వచ్చేసినాయి అన్ని.
అవును. అవునైనా.
ఇంతకాలం బయట చేసినాము, ఇప్పుడు లోపలికి తీసుకుని వచ్చేస్తాము.
అవునైనా.
కాబట్టి ఒక్కొక్క పని ఏదేది ఏది పని చేస్తుంది మనకు తెలియదు ఇప్పుడు.
అవునైనా.
తెలియదు కాబట్టి అది ఇది తెలుసుకోలేకపోతా ఉండేది. ఏది ఏకాంతం అంటే ఏంది, ప్రార్థన అంటే ఏంది, ఇవన్నీ.
ఆ! అవునైనా.
అంటే మనకు అదేది సాంఖ్యం సాంఖ్యం తెలిస్తే
అవునవును.
అప్పుడు ఏది ఎలా పని చేస్తుందని అప్పుడు తెలుస్తుంది.
అవునైనా.